చంద్రబాబు నాయకత్వంలోని tdp bjp తో ఎన్నికల పొత్తు పెట్టుకున్నప్పుడు దానివల్ల tdp కి ఎంతో కొంత నష్టం తప్ప లాభం ఉండదని చాలామంది అనుకున్నారు. tdp లోని ద్వితీయ శ్రేణి నాయకత్వంలో కూడా మెజారిటీ ఈ అభిప్రాయంతోనే ఉన్నారు. కానీ చంద్రబాబు ముందుకే వెళ్లారు. bjp కి పది శాసనసభ స్థానాలు, ఆరు లోక్సభ సీట్లు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగా ఈసారి ఎన్నికల్లో కూడా జగన్ నేతృత్వంలోని వైసీపీకి లోపాయికారీగా సహకరించకుండా ఆపై tdp ని ఇబ్బందులకు గురి చేయకుండా ఉండేందుకు bjp కి చంద్రబాబు సమర్పించుకున్న రౌడీ మామూలు ఇది అన్నమాట వినబడింది ఈ పొత్తు తర్వాత. అంతవరకు అయితే పర్వాలేదు. ఆశ్చర్యకరంగా మరో థీరీ ప్రచారంలోకి వచ్చింది. ఉండే కొద్దీ ఆ థీరీ బలపడుతున్నది కూడా. అదేమంటే modi షా ద్వయం చంద్రబాబుని దెబ్బతీసి జగన్కు మళ్లీ అధికారం పగ్గాలు అప్పగించే ఉద్దేశంతోనే tdp తో ఎన్నికల పొత్తు పెట్టుకున్నారన్నది. ఆ మేరకు వారు జగన్తో లోపాయికారీ ఒప్పందం కుదుర్చుకున్నారని ఇవాళ రాష్ట్రంలో చాలా మంది నమ్ముతున్నారు. ఈ నాటకంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ పాత్ర ఉందా లేదా అనే దానిపై కూడా చర్చ జరుగుతోంది. చంద్రబాబును జాగ్రత్తగా ఇరికించడం కోసం bjp నేతలు జనసేనాన్ని ఉపయోగించుకున్నారని, జగన్తో తెర వెనుక ఒప్పందంలో ఆయన పాత్ర లేకపోవచ్చని చాలా మంది భావిస్తున్నారు. నిజానికి ఈ థీరీలకు ఎలాంటి ప్రాతిపదిక లేదు. bjp నేతలు ఎంతటి నయవంచనకైనా పాల్పడగలరు అన్న ఆంధ్ర నమ్మకం నుంచి ఇలాంటి థీరీలు పుట్టుకొస్తున్నాయి. క్షేత్రస్థాయిలో చోటు చేసుకున్న పరిణామాలతో బలపడుతున్నాయి. tdp bjp తో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఎన్నికల కమిషన్ కొరడా జులిపిస్తుందన్న సంకేతాలు ఇంకా రాలేదు. tdp పొత్తుకు దిగిందే ఎన్నికల కమిషన్తో పని చేయించడం కోసం. కానీ ఇంతవరకు ఎన్నికల కమిషన్ రంగంలోకి దిగలేదు. వైసీపీ ప్రభుత్వ పెద్దలు చాలా ముందే జాగ్రత్తగా ఆలోచించి ఎక్కడికక్కడ బిగించి పెట్టుకున్న అధికార యంత్రాంగం చక్కగా హాయిగా అధికార పక్షానికి అనుకూలంగా పనిచేసుకుంటూ వెళుతున్నది. ఈ వ్యవహారాన్ని ఎన్నికల కమిషన్ కావాలనే ఉపేక్షిస్తున్నదని ఇప్పటికిప్పుడు ఈ దశలో చెప్పలేము మనం. కానీ అనుమానాలు బలపడుతున్నాయి. tdp నేత లోకేష్ వాహన శ్రేణిని పోలీసులు రోజులో రెండు సార్లు తనిఖీ చేస్తున్నారు. వైసీపీ నేతలను టచ్ చేయడం లేదు. ఇక అన్నిటికన్నా పెద్ద పరిణామం నిన్న చోటు చేసుకుంది. narasapuram ఎంపీ రఘురామకృష్ణరాజుకు bjp నాయకత్వం ఆ సీటు నుంచి టికెట్ నిరాకరించింది. శ్రీనివాస వర్మ అనే రాష్ట్ర పార్టీ కార్యదర్శికి ఆ సీటు కేటాయించింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన పరిణామం. రఘురామరాజుకు bjp నేతలతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. narasapuram టికెట్ రాజుగారిదేనన్న విషయంలో ఎవరికీ అనుమానం లేవు. అలాంటిది bjp నాయకత్వం సడన్ గా షాక్ ఇచ్చింది. వైసీపీ నాయకత్వానికి దూరమైన తర్వాత రఘురామరాజు ఢిల్లీ కేంద్రంగా జగన్ పై పోరాటం చేస్తూ వచ్చారు. తనపై సిఐడి పోలీస్ కస్టడీలో దాడి జరిగిన తర్వాత ఆయన పోరాటం ఇంకాస్త ఉద్ధృతమైందే తప్ప ఆగలేదు. దాంతో రఘురామరాజుకు ఫైటర్ అనే పేరు వచ్చింది. జగన్ పై పోరాటానికి ఆయన కూడా ఒక సింబల్ గా మారారు. అలాంటి వ్యక్తిని bjp దూరం పెట్టింది. ఒకవేళ అందుకే దూరం పెట్టిందేమో కూడా. ఏపీసీఐడి పోలీసులపై రఘురామరాజు లోక్సభ స్పీకర్కి ఇచ్చిన ఫిర్యాదుపై ఇంతవరకు చర్య లేదన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి. అలాగే భీమవరంలో ప్రధాని narendramodi పాల్గొన్న సభలో స్థానిక ఎంపీ అయిన రాజుగారికి ఆహ్వానం లేదు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. రాజుగారికి మొదట ఆహ్వానం ఉంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి జగన్ పట్టుదల మేరకు దాన్ని రద్దు చేశారు. ఇవి జగన్ కు bjp నేతలకు మధ్య ఉన్న తెర వెనుక అవగాహనకు తార్కాణాలు. అయితే వైసీపీకి వ్యతిరేకంగా tdp తో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇక అవన్నీ వెనక్కి నెట్టి పోరాటానికి దిగక తప్పదు కదా అనుకున్నారు అందరూ. రఘురామరాజుకు narasapuram టికెట్ ఇచ్చి ఉంటే వైసీపీపై bjp నిజంగానే పోరాటానికి దిగిందన్న సంకేతాలు వెళ్ళి ఉండేవి. ఆయనకు టికెట్ నిరాకరించడంతో దానికి పూర్తి వ్యతిరేకమైన సంకేతాలు వెళ్ళాయి. ఏపీలో ప్రతిపక్షాలతో పొత్తులో ఉన్నప్పటికీ bjp ఇప్పటికి కూడా జగన్తో సంబంధాలు కొనసాగిస్తున్నది అని అనే సంకేతాలు వెళ్ళాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే ప్రధాని modi జగన్తో సంబంధాలు కొనసాగిస్తున్నారని, bjp కాదు modi. ఈ సంకేతం ప్రతిపక్ష కూటమికే ప్రమాదకరం. ఇది నిజమైతే bjp పొత్తు ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నట్టు. అయితే నిజమా కాదా అనే మీమాంసతో నిమిత్తం లేకుండా bjp పొత్తు ధర్మానికి కట్టుబడి లేదని మెజారిటీ ప్రజలు ఇప్పటికే నమ్ముతున్నారు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో bjp సంపాదించుకున్న పేరు అలాంటిది, అంత గొప్ప పేరు. దీనికి పూర్తి బాధ్యత నరేంద్ర మోదీదే. ఇప్పుడు ప్రజల ముందున్న ప్రశ్న, జగన్ కోసం bjp నాయకత్వం ఎంతవరకు వెళుతుంది అన్నది. రఘురామకృష్ణరాజుకు narasapuram టికెట్ నిరాకరించడంతో ఆగుతుందా లేక మరింత ముందుకు వెళుతుందా? రానున్న రోజుల్లో bjp నేతల నడక, ఎన్నికల కమిషన్ నడక ఈ విషయంలో జనానికి స్పష్టత ఇస్తాయి.